హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర చేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడాక ముందుగా మనం ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను ఆయిల్లో వేయాలి. వేసి కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత అందులో చిటికెడు పసుపు వేయండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్లుగా వేగించి పక్కన పెట్టండి. అదే ఆయిల్లో మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలను ఆయిల్లో వేయండి. కొంచెం సేపు ఫ్రై అవని ఫ్రై అవనివ్వండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయండి. ఎలా ఫ్రై చేస్తే నీసు వాసన రాదండి, కమ్మగా ఉంటాయి తినేటప్పుడు. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. చూడండి, రొయ్యలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులో రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. తర్వాత సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేయండి. కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు అవి మగ్గిపోనియండి. కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు ముందే వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోతాయండి. తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలపండి. ఇందులో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. నేను పావు టీ స్పూన్ వేసానండి. అంటే నేను వండే కూరకు తగ్గట్టుగా, మీరు మీరు వండే కూరను బట్టి వేసుకోండి. పచ్చివాసన పోయేటట్టు వేగించండి. తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు వేయండి. నేనైతే రెండు టమాటాలు తీసుకున్నాను, మీరు మీ ఇష్టమండి. టమాటా ముక్కలు కూడా వేసి కాసేపు మగ్గనివ్వండి. ఈ కూర అంతా కాసేపు మగ్గిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం వేయండి. కారం నేనైతే మూడు స్పూన్లు వేసాను. మీరైతే మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి, అది మీ ఇష్టం అండి. అంటే మీరు ఎంత కారం తింటారో అలాగా. ఇదంతా కూడా ఒకసారి కలపండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ వేయండి. మళ్ళా ఒకసారి కూర అంతా కలిపి కలుపుకుందామండి. ఒక పది నిమిషాల పాటు కూర ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను ఆ కూరలో వేసుకుందామండి. గుడ్లు కూడా వేసాక మళ్ళీ మూత పెట్టి కూర అంతా కలిపి ఒక పది నిమిషాల పాటు చిన్న మంటలో ఉడకనివ్వండి. ఇలాగా మనము ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టుకున్న నానబెట్టుకుని చింతపండు రసాన్ని కూడా ఆ కూరలో వేసుకుందామండి. ఇదంతా కలిపి కూర అంతా పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఉప్పు, కారం, చింతపండు పులుపు అంతా కూడా రొయ్యలకి గుడ్లకి పట్టేటట్లుగా ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత ఈ కూర అంతా కూడా ఎగిరిపోతుందండి, దగ్గరకు పడుతుంది. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువైతే కనుక ఉప్పు వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ రొయ్యలు గుడ్లు కూర రెడీ అయిపోయింది. నాకైతే కొత్తిమీర లేదండి, కరివేపాకు వేసాను. మీరు కూడా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. కూర నచ్చితే లైక్ చేయండి. ఓకే.